Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. మెగా కుటుంబం సినిమా, రాజకీయం, సామాజిక సేవలో అసాధారణ విజయాలతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఒకే కుటుంబం బహుముఖ రంగాల్లో శిఖరాలను అధిరోహిస్తూ అభిమానుల హృదయాలను గెలుచుకుంటుంది. chiranjeevi నటన, సామాజిక కార్యక్రమాల ద్వారా సమాజంలో మార్పు తెస్తుండగా, రామ్ చరణ్ గ్లోబల్ సినిమా వేదికలపై తెలుగు సినిమా సత్తాను చాటుతున్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉపాసన సామాజిక బాధ్యతలతో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. కొత్త తరం, కొత్త ఆలోచనతో ఈ కుటుంబం ప్రతి రంగంలోనూ తనదైన ముద్ర వేస్తూ సమాజంలో స్ఫూర్తిని నింపుతుంది. వారి అద్భుత ప్రయాణం, గొప్ప విజయాల కథనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
2023 జూన్ 20న రామ్ చరణ్ ఉపాసన దంపతులకు కుమార్తె క్లింకారా జన్మించింది. ఈ శుభ సంఘటన తర్వాత నుంచి మెగా కుటుంబం జీవితంలో వరుస విజయాలు కనిపిస్తున్నాయి. ఈ సంతోషకరమైన ఘట్టం వారికి కొత్త ఉత్సాహాన్ని, స్ఫూర్తిని ఇచ్చింది. ఒక్కో రంగంలో వారు సాధించిన ఘనతలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. 2024 జనవరిలో మెగాస్టార్ chiranjeevi భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ అందుకున్నారు. ఈ గౌరవం ఆయన నటనా పాటవానికి మాత్రమే కాదు, 4 దశాబ్దాలకు పైగా తెలుగు సినిమా రంగానికి చేసిన సుదీర్ఘ సేవలకు, సామాజిక కార్యక్రమాల ద్వారా సమాజానికి ఇచ్చిన ప్రేరణకు గుర్తింపుగా లభించింది. రాష్ట్రపతి భవన్లో ఈ పురస్కారాన్ని స్వీకరిస్తున్న దృశ్యం అభిమానులకు గర్వకారణంగా నిలిచింది. chiranjeevi రక్తదాన కేంద్రం, కరోనా సమయంలో సినీ కార్మికులకు అందించిన సహాయం, సామాజిక సేవలు ఈ అవార్డుకు విలువను జోడించాయి. ఈ సంఘటన మెగా కుటుంబానికి జాతీయ స్థాయిలో గౌరవాన్ని తీసుకొచ్చింది. మార్చి 2024లో రామ్ చరణ్ నటించిన RRR cinema ప్రపంచ స్థాయిలో మరోసారి సంచలనం సృష్టించింది. 2022లో నాటు నాటు పాటకు ఆస్కార్ గెలిచిన ఈ చిత్రం 2024లో కూడా అంతర్జాతీయ గుర్తింపును కొనసాగించింది. రామ్ చరణ్ విదేశీ మీడియా సమావేశాల్లో పాల్గొన్నారు. హాలీవుడ్ వేదికలపై ఆయన పేరు వినిపించింది. RRR cinema Japan, America లాంటి దేశాల్లో రికార్డు స్థాయిలో ఆదరణ పొందింది. ఈ విజయం రామ్ చరణ్ ను గ్లోబల్ స్టార్ గా స్థిరపరిచింది. ఈ ఘనత తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి చాటింది. మెగా కుటుంబానికి కొత్త ఖ్యాతిని తెచ్చిపెట్టింది. మే 2024లో రాజకీయ రంగంలో మెగా కుటుంబం మరో మైలురాయిని అందుకుంది. పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించింది. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలిచారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో భాగంగా 21 శాసనసభ సీట్లలో పోటీ చేసి అన్నింటిలోనూ గెలుపొంది రాష్ట్ర రాజకీయాల్లో కీలక శక్తిగా మారింది. పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పదవిని చేపట్టారు. ఈ విజయం ఆయనను ప్రజాక్షేత్రంలో బలమైన నాయకుడిగా నిలబెట్టింది. ఆయన ప్రచార సభలో ప్రజలతో మమేకమయ్యే తీరు యువతలో కొత్త ఆశలను రేకెత్తించాయి. ఈ రాజకీయ విజయం మెగా కుటుంబానికి రాష్ట్రంలో గట్టి పునాదిని వేసింది.
ఆగస్టు 2025లో ఉపాసన కొణిదెలకు తెలంగాణ ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక బాధ్యత దక్కింది. ఆమెను స్పోర్ట్స్ హబ్ కో చైర్పర్సన్ గా నియమించారు. ఈ పదవి ఆమె వైద్య రంగంలో, సామాజిక కార్యక్రమాల్లో చేసిన కృషికి గుర్తింపుగా లభించింది. అపోలో హాస్పిటల్స్ లో ఆమె నిర్వహణ, కరోనా సమయంలో ఆమె చేపట్టిన ఆరోగ్య సేవలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు ఆమె సామాజిక దృక్పథాన్ని చాటాయి. మీడియా సమావేశాల్లో ఆమె చేసిన ప్రసంగాలు, క్రీడారంగంలో యువతను ప్రోత్సహించే ఆమె విధానం ఆదర్శప్రాయంగా నిలిచాయి. ఈ నియామకం ఆమె నాయకత్వ సామర్థ్యాన్ని, సమాజంపై ఆమె చూపిస్తున్న ప్రభావాన్ని స్పష్టం చేసింది. మెగా కుటుంబం సాధించిన ఈ ఘనతలు కేవలం వ్యక్తిగత విజయాలు మాత్రమే కాదు, సమాజంలో వారి ప్రభావాన్ని, బాధ్యతను సూచిస్తాయి. chiranjeevi తన సినిమా కెరీర్ ద్వారా రక్తదాన కేంద్రం, సామాజిక సేవల ద్వారా లక్షల మంది జీవితాలను ప్రభావితం చేశారు. రామ్ చరణ్ తన చిత్రాలతో, నిర్మాణ సామర్థ్యంతో తెలుగు సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లారు. పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా ప్రజలకు చేరువై రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ఒరవడిని సృష్టించారు. ఉపాసన తన సామాజిక కార్యక్రమాల ద్వారా, క్రీడారంగంలో తీసుకున్న బాధ్యతలతో యువతకు ఆదర్శంగా నిలిచారు. ఈ విజయాల వెనుక కఠోర శ్రమ, అంకిత భావం, సమాజం పట్ల బాధ్యత ఉన్నాయి. ఈ కుటుంబం ఒక వారసత్వాన్ని నిర్మిస్తోంది. ఇది సినిమా, రాజకీయం, సామాజిక సేవల్లో ఒకే సమయంలో ప్రభావం చూపటం ద్వారా సాధ్యమైంది.
ఇది మెగా కుటుంబం యొక్క విజయాల పరంపర రహస్యం. ఈ అసాధారణ విజయాలు దేశవ్యాప్తంగా స్ఫూర్తినిస్తున్నాయి. సినిమా, రాజకీయం, సామాజిక సేవలో వారు సాధించిన ఘనతలు సమాజంలో మార్పులు తీసుకొస్తున్నాయి. తాజా వార్తలు, విశ్లేషణల కోసం Dhootha Mediaను ఫాలో చేయండి. నేను మీ యాంకర్ పవన్, చూస్తూనే ఉన్నాను Dhootha Media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.